ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. వైశాఖ మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాము. ఈ మకర రాశి వారు ఈ మాసంలో వారి యొక్క గ్రహస్థితి, గ్రహచారము, వారి యొక్క ఏ ఇంట ఏ గ్రహచారం, ఏ గ్రహం ఉంటుంది, దాని వలన మార్పులు ఎలా జరుగుతాయి తెలుసుకుందాము. ఈ వైశాఖ మాసం అని చెప్పని అంటే తేదీ ఎప్పటి నుండి ఎప్పటికండి అని చెప్పనంటే 9-5-2024 నుండి 6-6-2024 వరకు ఇది వైశాఖ మాసము. ఈ వైశాఖ మాసంలో జరుగు గ్రహచార ఫలితం ఎలా ఉంటుంది తెలుసుకుందాము. ఈ రాశి వారు మొదటిగా చూసుకున్నట్టే ఈ మాసంలో దేహజాడ్యమును అని చెప్పంటే వారికి దేహజాడ్యము అంటే ఇప్పుడు చేస్తాము పని, తర్వాత చేస్తాము, 2-3 రోజులు వాయిదా వేస్తూ ఉంటారన్నమాట. ఈ వాయిదా వేయడం వల్ల వారికి నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి మానసిక అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది. మానసికంగా వాళ్ళు శాంతిగా ఉండలేకపోతారు. తర్వాత బంధుమిత్రులతో వలన ధన వ్యయము, బంధుమిత్రులతోటి ధన వ్యయము అనేది జరుగుతుంది. ఎందుకంటే వారికి డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది, వారు తిరిగి మళ్ళీ ఇవ్వరు. అలాంటి ఇట్లా. ఈ తర్వాత ఏదన్నా వారికి ఆపద అంటే హాస్పిటల్స్ ఏమైనా ఖర్చులు పెడితే మళ్ళీ తిరిగి ఇవ్వడం అనేది ఉండదు. దీని ద్వారా ధన వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత ఒకటో వారం తీసుకున్నట్టయితే ఈ వారం మన ఒకటో వారంలో ఈ మకర రాశి వారికి ఒకటో వారంలో తీసుకున్నట్టయితే ధన లాభము, ఆరోగ్యము అంటే ఇంతకుముందు మీరు చెప్పారు కదండి అని చెప్పంటే ఒక వారంలో ఒక విధంగా ఉంటుంది, ఒక వారంలో ఒక విధంగా అనేది ఇది ఉంటుందన్నమాట. తర్వాత ఈ ఒకటో వారంలో చూసుకున్నట్టయితే ధనలాభము అంటే ఈ ఒకటో వారంలో ధనలాభం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యము, మీ ఇది ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎలాంటి ఆ శరీర పీడన అనేది ఉండకుండా మంచిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇష్ట కార్యసిద్ధి అంటే ఏదన్నా కార్యాన్ని అంటే ఇష్టంగా చేస్తారు అట్లా అన్నమాట. అంటే మీరు ఏదో అసంతృప్తిగా చేయకుండా తృప్తిగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత సుఖము, నూతన వస్త్ర ప్రాప్తి కలుగును. తర్వాత ఈ మాసంలో మీకు నూతన వస్త్ర ప్రాప్తి అని చెప్పంటే మీ గృహం నందు ఏదైనా శుభకార్యములు జరిగినప్పుడు ఇలాంటి నూతన వస్త్ర ప్రాప్తి అనేది జరుగుతూ ఉంటుంది. మీకు మీ యొక్క వివాహం రోజు కానీ లేదా మీరు జన్మించిన రోజు కానీ ఇలాంటి రోజులు వస్తాయి కదండి. దాని ద్వారా మీకు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. దాని ద్వారా నూతన వస్త్ర ప్రాప్తి అనేది మీకు జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత వచ్చేసి రెండవ వారం చూసుకున్నట్టయితే ధనలాభము ఉంటుంది. అంటే మీరు ఏదైతే ఉన్నారో దాని ద్వారా మీకు ధనలాభం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎలా అని చెప్పంటే ఈ వృత్తిలోని అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము కలుగును. తర్వాత మీరు చేసే పనిలో ఏదైతే ఉందో ఇలా కుటుంబ సౌఖ్యం అనేది కలుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత మూడవ వారం వచ్చేసి సదా విచారము. అంటే మూడవ వారంలో మీకు విచారము అని చెప్పంటే మీ మనసు అనేది విచారం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. కావున ఇది చూసుకోవచ్చు. తర్వాత వృధా కలహములు అని చెప్పంటే మీరు ఏదైనా పని తలపెట్టినప్పుడు అది వృధాగా పోతుంది అన్నమాట. అంటే దాని ద్వారా మీకు కలహములు అని చెప్పంటే ఇతరులతోటి మీకు ఎక్కువగా ఏది విరోధం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఇది మూడో వారంలో చూసుకున్నట్టయితే ఇది ఇలా జరుగుతుంది. తర్వాత సర్వజన విరోధము కలుగును అని చెప్పంటే ఇది నేను ఇంతకుముందు వివరించినట్టు సర్వజనులతోటి అంటే మీ బంధువులతో కానీ, మిత్రులతోటి కానీ, మీ ఇంటి పక్కింటి వారితోటి కానీ, నైబర్స్ తోటి కానీ ఇలా జరగడం అనేది జరుగుతుంది. తర్వాత నాలుగో వారము చూసుకున్నట్టయితే కొంత చక్కగా ఉన్న, కొద్దిగా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. సౌభాగ్యము, ధనలాభము, తర్వాత శరీర బలము, కీర్తి సర్వత్రా అనుకూలం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నాలుగో వారంలో చూసుకోవచ్చు. దీనివల్ల మీకు శుభాలు అనేటివి జరుగుతాయి. కాబట్టి మీరు ఈ మకర రాశి వారు ఈ నెల అంటే ఈ మాసం మొత్తం కూడా మీకు చాలా కొంచెం మంచిగా ఉండి ఒక్కొక్క వారంలో ఒక్కొక్క విధంగా మీకు ఉంటుంది. కాబట్టి ఇది చూసుకోవచ్చు. ఇది చూసుకొని దీని విధానం ప్రకారము మీరు జీవన విధానం మార్చుకోండి. ఎందుకంటే మేము మీకు ముందుగానే వివరిస్తున్నాం కాబట్టి మీరు చూసుకోవచ్చు. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. మా ఛానల్ ఇంతకు పూర్వం చూసిన వారైతే, చూడని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకు, మిత్రులకు ఇది షేర్ చేయండి. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.